ఆకాశవాణి వార్తలు చదువుతున్నది దుర్గా ఉషారమణి. మూడు కొత్త నేర చట్టాలు పౌర హక్కుల పరిరక్షణకు తోడ్పడుతున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిన్న మాస్కోలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని కలుసుకున్నారు. రెండు పేల ఇరవై నాలుగు సంవత్సరానికి జాతీయ పంచాయత్ పురస్కారాలను రాష్టపతి ద్రౌపది ముర్ము ఈరోజు న్యూఢిల్లీలో ప్రదానం చేస్తారు. సిరియాలో ఇటీవల తిరుగుబాటు జరిగిన నేపథ్యంలో అక్కడ నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి సురక్షితంగా తీసుకువచ్చే చర్య ప్రారంభమైంది. దేశంలో మూడు కొత్త నేర చట్టాల అమలుపైన కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిన్న ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. న్యూఢిల్లీలో జరిగిన ఈ సమావేశంలో కొత్త చట్టాల్లో పోలీసులు, జైలు, కోర్టులు, ప్రాసిక్యూషన్, ఫోరెన్సిక్స్ కి సంబంధించి హర్యానాలో చట్టాలు అమలవుతున్న తీరును ప్రత్యేకంగా పరిశీలించారు. హర్యానా ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని కూడా ఈ సదస్సులో పాల్గొన్నారు. హర్యానా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కేంద్ర హోం కార్యదర్శి, police director general, bureau of police research and development director general, national crime records bureau director general, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు మొదలైన వారు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి మూడు కొత్త నేర చట్టాలు పౌర హక్కుల పరిరక్షణకు తోడ్పడుతున్నాయని, న్యాయ సేవలో వెసులుబాటుకు ప్రాతిపదికగా ఉన్నాయని చెప్పారు. ఈ కొత్త చట్టాలు వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి కల్లా హర్యానాలో పూర్తి స్థాయిలో అమలు చేసేలా చూడాలని కూడా కేంద్ర హోంమంత్రి ఆదేశించారు. ప్రతి జిల్లాలోనూ కనీసం ఒక్క ఫోరెన్సిక్ మొబైల్ వ్యాన్ అందుబాటులో ఉండాలని, జీరో ఎఫ్ఐఆర్ల అమలు బాధ్యతను deputy superintendent of police rank అధికారికి అప్పగించాలని, ఇతర భాషల్లో కూడా నేర చట్టాలను అనువదించేలా చూడాలని కేంద్ర హోంమంత్రి ఆదేశించారు. సకాలంలో న్యాయం అందించడం పోలీస్ సిబ్బంది తమ బాధ్యతగా భావించేలాగా వారికి అవగాహన కలిగించాలని కూడా అమిత్ షా చెప్పారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని నిన్న మాస్కోలో కలుసుకున్నారు. ఈ సమావేశం సందర్భంగా ఆయన భారత రష్యా దేశాల మధ్య మైత్రి గురించి మాట్లాడుతూ రెండు దేశాల మధ్య పటిష్టమైన మైత్రి ఉందని, భవిష్యత్తులో కూడా అదే కొనసాగుతుందని చెప్పారు. ఇద్దరు నాయకులు ద్వైపాక్షిక సహకారానికి సంబంధించిన వివిధ అంశాలపై చర్చలు జరిపారని రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలియజేసింది. రెండు దేశాల మధ్య భాగస్వామ్యం, సమిష్టి ప్రయత్నం వల్ల గణనీయమైన ఫలితాలు సాధించగలుగుతున్నామని వారు అంగీకరించారు. అంతకుముందు రక్షణ మంత్రి భారత రష్యా అంతర్ ప్రభుత్వ కమిషన్ ఇరవై ఒకటో సమావేశానికి రష్యా రక్షణ మంత్రి ఆంద్రో బెలోసోవ్తో కలిసి సహాధ్యక్షత వహించారు. సైనిక సాంకేతిక సహకారంపైన కమిషన్ సమావేశం మాస్కోలో జరిగింది. రష్యా రక్షణ మంత్రిని కలుసుకున్న మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెండు దేశాల మధ్య మైత్రి పటిష్టమైందని, వ్యూహాత్మక భాగస్వామ్యం కింద వచ్చే అనేక కీలకమైన బాధ్యతలను రెండు దేశాలు నెరవేరుస్తున్నాయని చెప్పారు.
ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యా సందర్శించిన సందర్భంగా ఈ సంబంధాలు మరింత పటిష్టమయ్యాయని చెబుతూ రాజ్నాథ్ సింగ్ ప్రభుత్వం దేశీయ రక్షణ పరిశ్రమ సామర్థ్యాలను వివిధ రంగాలకు విస్తరించి పారిశ్రామిక సహకారానికి సిద్దంగా ఉందని తెలియజేశారు. మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టులలో రష్యా పరిశ్రమల భాగస్వామ్యాన్ని పెంచేందుకు కొత్త అవకాశాలు అన్వేషిస్తామని కూడా రక్షణ మంత్రి తెలియజేశారు. ఆర్థిక వ్యవహారాల కార్యదర్శి అజయ్ సేఠ్కి రెవెన్యూ శాఖ కార్యదర్శి అదనపు బాధ్యతలను కేబినెట్ నియామకాల కమిటీ అప్పగించింది. ఈ ఉత్తర్వులు తక్షణం అమల్లోకి వస్తాయి. తదుపరి ఉత్తర్వుల ద్వారా కొత్త రెవెన్యూ కార్యదర్శిని నియమించేంత వరకు అజయ్ సేఠ్ ఈ పదవిలో కొనసాగుతారు. స్టార్టప్ ఇండియా పథకంలో భాగంగా కనీసం ఒక్క మహిళా డైరెక్టర్ ఉండే డెబ్బై మూడు వేల నూట యాభై ఒక్క అంకుర పరిశ్రమను గుర్తించినట్లు వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ప్రభుత్వం మద్దతు అందిస్తున్న అంకుర పరిశ్రమల్లో ఇవి దాదాపు సగమని, సృజనాత్మకత, ఆర్థిక పెరుగుదలను పెంచేందుకు మహిళలు పోషించే కీలక పాత్రను ఇది ప్రతిఫలిస్తోందని మంత్రిత్వ శాఖ పేర్కొంది. ప్రభుత్వం మహిళల నేతృత్వంలోని అంకుర పరిశ్రమలను ప్రోత్సహించేందుకు అనేక పథకాలను అమలు చేస్తోంది. మూడు వందల పదిహేడు కోట్ల రూపాయలను మహిళల నేతృత్వంలో ఉన్న అంకుర పరిశ్రమలు నూట నలభై తొమ్మిది పరిశ్రమల్లో ఇంతవరకు ప్రభుత్వం పెట్టుబడి పెట్టింది. ప్రత్యామ్నాయ పెట్టుబడి నిధుల ద్వారా మూడు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలను మహిళల ఆధ్వర్యంలో నడిచే అంకుర పరిశ్రమలకు అప్పగించారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి మహిళల నేతృత్వంలో ఉన్న పన్నెండు వందల డెబ్బై ఎనిమిది అంకుర పరిశ్రమలకు రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి జాతీయ పంచాయతీ పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ప్రదానం చేస్తారు. ఈ ఏడాది వివిధ విభాగాల్లో నలభై ఐదు మందికి పురస్కారాలు అందిస్తారు. తృణమూల స్థాయి పాలన, సమాజ అభివృద్ది రంగాల్లో వివిధ రకాల విజయాలను ఈ సందర్భంగా గుర్తించనున్నారు. ఈ కార్యక్రమానికి పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ అవార్డులు గెలుచుకున్న పంచాయతీలు అనుసరిస్తున్న సృజనాత్మకమైన సత్ఫలితాలు సాధిస్తున్న కార్యక్రమాలు, పద్ధతుల గురించిన ఒక పుస్తకాన్ని ఆవిష్కరించనుంది. ఈ పురస్కారాల ద్వారా పంచాయతీలు ఉత్తమ పద్ధతులను అనుసరించేలాగాను గ్రామీణ భారతదేశం అభివృద్ధికి తోడ్పడేలాగా స్ఫూర్తి కలిగిస్తాయని పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలియజేసింది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు నాణ్యత ఈ ఉదయం పూర్ కేటగిరీలో నమోదైంది. సగటున వాయు నాణ్యత సూచి ఈ ఉదయం ఆరు గంటలకు రెండు వందల పదిగా నమోదైంది. కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు వెలువరించిన గణాంకాల ప్రకారం నగరంలో కొన్ని ప్రాంతాల్లో వాయు నాణ్యత సూచి మూడు వందల స్థాయి దాటిపోయింది. ఢిల్లీలోని ఆర్కేపురం స్టేషన్లో మూడు వందల పదకొండుగాను, బవానాలో రెండు వందల యాభై ఎనిమిదిగాను, ద్వారకా సెక్టర్ ఎనిమిదిలో రెండు వందల యాభై, మథుర రోడ్లో రెండు వందల ముప్పై ఐదుగా నమోదు కాగా ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో వాయు నాణ్యత సూచి రెండు వందల పద్నాలుగుగా నమోదైందని కాలుష్య నియంత్రణ బోర్డు తెలియజేసింది. ఇదిలా ఉండగా ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో రాత్రి పగలుపూట రానున్న రెండు రోజుల్లో దట్టమైన పొగమంచు అలుముకుంటుందని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. రేపు తమిళనాడు, కరైకల్, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్ కోస్తా ప్రాంతాలు, యానం, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. పశ్చిమ బెంగాల్లో హిమాలయ సానువుల దిగువ ప్రాంతం, సిక్కిం, బీహార్, ఉత్తరప్రదేశ్లో రేపు దట్టమైన పొగమంచు అలుముకుంటుంది. హిమాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ, నాగాలాండ్, మణిపూర్, త్రిపురలో కూడా రానున్న రెండు రోజుల్లో పొగమంచు అలుముకోనుంది. రెండు నుంచి నాలుగు డిగ్రీల మేరకు వాయువ్య, మధ్య, తూర్పు భారతదేశంలో ఉష్ణోగ్రతలు తగ్గుతాయని కూడా వాతావరణ శాఖ తెలియజేసింది. పశ్చిమాసియాలో ఇటీవలి పరిణామాల నేపథ్యంలో ప్రభుత్వం సిరియా నుంచి డెబ్బై ఐదు మంది భారత జాతీయులను సురక్షితంగా స్వదేశానికి తరలించింది. అంతకుముందు సైదా జరీన్లో నలభై నాలుగు మంది జమ్మూ కశ్మీర్కి చెందిన వారు చిక్కుకోగా వారిని కూడా తరలించారు. భారత జాతీయులందరూ ప్రస్తుతానికి లెబనాన్ చేరుకున్నారని, త్వరలోనే స్వదేశానికి తిరిగి వస్తారని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలియజేసింది. డమస్కస్, బీరూట్లో ఉన్న భారత రాయబార కార్యాలయాలతో సమన్వయంతో వారిని సురక్షితంగా తరలించగలిగామని మంత్రిత్వ శాఖ తెలియజేసింది. పశ్చిమాసియాలో భద్రత పరిస్థితిని మన దేశం అంచనా వేసిన తర్వాత సిరియాలో భారత జాతీయుల విజ్ఞప్తి మేరకు ఈ తరలింపు చేపట్టారు. ప్రభుత్వం విదేశాల్లో భారత జాతీయుల భద్రతకు, రక్షణకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని విదేశాంగ మంత్రిత్వ శాఖ పునరుద్ఘాటించింది. సిరియాలోనే ఉన్న భారత జాతీయులు రాయబార కార్యాలయాన్ని ఎప్పటికప్పుడు సంప్రదించాలని, ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నంబర్లు వాడుకోవాలని కూడా సూచించారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్స్ దక్షిణ సిరియాలో ఒక సురక్షితమైన మండలాన్ని సిద్దం చేయాలని భావిస్తున్నట్లు తెలియజేశారు. సిరియాలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడంతో మొహమ్మద్ అల్ బషీర్ ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. మార్చి ఒకటో తేదీ వరకు తాను మధ్యంతర అధికారం కలిగి ఉంటానని ఆయన అంతకుముందు చెప్పారు. పదవ ఆసియా పసిఫిక్ బధిరుల క్రీడోత్సవంలో భారత జట్టు చారిత్రాత్మక ప్రదర్శనకు గాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. కౌలాలంపూర్లో జరిగిన ఈ క్రీడల్లో ప్రతిభావంతులైన మన క్రీడాకారులు యాభై ఐదు పతకాలు గెలుచుకుని దేశానికి గర్వకారణమయ్యారని మోదీ పేర్కొన్నారు. బధిరుల అంతర్జాతీయ క్రీడల ఉత్సవంలో భారత్ ఇంతవరకు అత్యధికంగా యాభై ఐదు పతకాలు ఈసారి సాధించింది. విశేషాలు మరొకసారి.
మూడు కొత్త నేర చట్టాలు పౌర హక్కుల పరిరక్షణకు తోడ్పడుతున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిన్న మాస్కోలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని కలుసుకున్నారు. రెండు పేల ఇరవై నాలుగు సంవత్సరానికి జాతీయ పంచాయత్ పురస్కారాలను రాష్టపతి ద్రౌపది ముర్ము ఈరోజు న్యూఢిల్లీలో వివిధ విభాగాల్లో నలభై ఐదు మందికి ప్రదానం చేస్తారు. సిరియాలో ఇటీవల తిరుగుబాటు జరిగిన నేపథ్యంలో అక్కడ నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి సురక్షితంగా తీసుకువచ్చే చర్య ప్రారంభమైంది. పశ్చిమాసియాలో పరిస్థితిని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.